ప్రభువు మీతో నుండనగాక.
మీ ఆత్మతో నుండునుగాక.
పునీత మత్తయి వ్రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
16వ అధ్యాయము 13వ వచనము నుంచి 20వ వచనము వరకు. యేసు ఫిలిప్పు కైసరియా ప్రాంతమునకు వచ్చెను. ప్రజలు మనుష్య కుమారుడు ఎవ్వరని భావించుచున్నారు అని తన శిష్యులను అడిగాను. అందుకు వారు, కొందరు స్నాపకుడగు యోహాను అనియో, కొందరు ఏలియా అనియో, మరికొందరు యిర్మీయా లేదా ప్రవక్తలలో ఒకడనియో చెప్పుకొనుచున్నారు అనిరే. మరి నేను ఎవరని మీరు భావించుచున్నారు అని యేసు వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సమాధానమిచ్చాను. యోనాపుత్రుడవగు సీమోను, నీవు ధన్యుడవు. నీకు ఈ విషయములను తెలియచేసినదే పరలోకమందున్న నా తండ్రియే కాని రక్తమాంసములు కావు. నీవు పేతురవు. ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. నరక శక్తులు దీనిని జయింపజాలవు. నేను పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చెదను. భూలోకమందు నీవు దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడను. భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడను. ఇట్లు చెప్పి తాను క్రీస్తునని ఎవరితోనో చెప్పవలదని తన శిష్యులను గట్టిగా ఆదేశించెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
సామాజిక అన్యోన్య సహవాస జీవితానికై పిలుపునిచ్చినటువంటి క్రీస్తు తాను స్థాపించినటువంటి శ్రీసభ లేక శ్రీసభ నిర్మాణము మనము క్రీస్తును అర్థం చేసుకునేటువంటి విధానము మీదనే ఆధారపడి ఉంది అని ప్రభు ఈరోజు స్పష్టం చేస్తూ ఉన్నారు. మనం క్రీస్తును ఎలా అర్థం చేసుకుంటామో, అర్థం చేసుకున్నటువంటి ఆ తీరుపైనే మన సంఘ నిర్మాణము ఆధారపడి ఉంటుంది. ఈ శ్రీసభ నిర్మాణము ప్రాథమికంగా అపోస్తుల విశ్వాసము మీద ఆధారపడి ఉంటుంది, లేక వాళ్ళ విశ్వాసము మీద నిర్మించబడుతూ ఉంటుంది. నీవు పేతురవు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను. రాయప్ప గారు ఇతర అపోస్తులతో కలిసి వాళ్ళ తరపున ప్రకటించినటువంటి ఆ విశ్వాసము మీద ప్రభువు తన సంఘాన్ని నిర్మిస్తాను అని చెప్పి అంటూ ఉన్నారు. మరి అపోస్తుల విశ్వాసము వాళ్ళు యేసును అర్థం చేసుకున్నటువంటి తీరు మీద, వాళ్ళ అవగాహన మీదనే ఆధారపడి ఉంటుంది. సజీవ దేవుని కుమారుడవైన క్రీస్తువు అన్నది పేతురు ప్రకటించినటువంటి విశ్వాసము. ఈ అవగాహన మీదనే సంఘ నిర్మాణము జరుగుతూ ఉంటుంది. మరి వాళ్ళు ఆ అర్థం చేసుకున్నటువంటి ఆ విధానము ఎక్కడ నుంచి ప్రారంభమవుతుంది అంటే, ప్రజలు ప్రభువుని ఎలా అర్థం చేసుకున్నారు అన్నటువంటి దాని మీద నుంచి ప్రారంభమవుతుంది. మనుష్య కుమారుడు ఎవ్వరని ప్రజలు భావిస్తున్నారు? ప్రభువు వేసిన మొదటి ప్రశ్న అదే. ప్రజలు అర్థం చేసుకున్నటువంటి విధానం ఏమిటి? అందుకే వాళ్ళు ఏమనుకుంటున్నారు? కొంతమంది బప్తిస్త యోహాను, అంతకుముందే మరణించినటువంటి యోహాను మళ్ళీ మృతులలో నుంచి లేచి వచ్చాడు అని నమ్మేటువంటి వాళ్ళు కొందరు, లేక గొప్ప ప్రవక్తలైనటువంటి ఏలియా, జెరెమియా మొదలైనటువంటి వాళ్ళు, ఆ ప్రవక్తలు మళ్ళీ పుట్టారు అనేటువంటి భావన మరికొంతమందికి ఉంది. ఏమైనప్పటికీ తమ ఎదురుగా ఉన్నటువంటి క్రీస్తు ప్రవక్తలలో ఒక ప్రవక్త అన్నటువంటి భావన ప్రజల విశ్వాసము. ప్రజలు అర్థం చేసుకున్నటువంటి ఆ తీరు మీద ఇక్కడ ప్రభువు వీళ్ళ విశ్వాసాన్ని బయలుపరుస్తూ ఉన్నారు. లేక ముందుకు ముందు అనుకున్నట్లుగా అపోస్తుల విశ్వాస ప్రారంభము ఈ ప్రజల విశ్వాసము దగ్గర నుంచి ప్రారంభమవుతుంది.
ప్రజలేమో ప్రవక్తలుగా భావించేటువంటి ఈ సమయంలో వీళ్ళ విశ్వాసము మరో అడుగు ముందుకు వేస్తుంది. అందుకే రాయప్ప గారు సజీవ దేవుడైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పి అంటూ ఉన్నారు. ప్రభువు వాళ్లను అడిగినటువంటి ఆ ప్రశ్న ఈరోజు 2000 సంవత్సరాల తర్వాత మనల్ని అడిగితే మన సమాధానం ఏమిటి? నన్ను గురించి మీరేమనుకుంటూ ఉన్నారు? బహుశా చాలామంది ఏం చెప్పాలో అర్థం కాక అలాగే ఒక్క క్షణం విస్తుపోతూ ఉంటాము. కానీ ఖచ్చితంగా సమాధానం చెబుతాము. మన జవాబు ఆ రోజు శిష్యులు చెప్పినటువంటిది లేక ప్రజలు చెప్పినటువంటి జవాబే అయితే, అంటే యేసు దేవుడు లేక యేసు రక్షకుడు, యేసు దైవకుమారుడు, ఈ మాటలు మాత్రమే గనక మనం చెప్పగలిగితే, ఎంత మాత్రమే మనం అర్థం చేసుకున్నట్లయితే క్రీస్తులో మన విశ్వాసము వ్యర్థమే. మరో మాటలో చెప్పాలి అంటే బూడిదలో పోసిన పన్నీరులా మారిపోతూ ఉంటుంది. 3 ఏళ్ల పాటు తమకు క్రీస్తుతో ఉన్నటువంటి అనుభవముతో రాయప్ప గారు నీవు సజీవ దేవుని కుమారుడవైన క్రీస్తువు అని ఆనాడు చెప్పగలిగితే, 2000 సంవత్సరాల తర్వాత ఒక్కొక్కళము ఎంత వయస్సు వరకు కూడా క్రీస్తుని దాదాపు పసితనము నుంచి ఎక్కువ మంది మీ క్రీస్తుతో అనుబంధం ఉండి అనుభవం ఉన్నటువంటి మనము అదే మాటలు చెబితే అది వ్యర్థమే. మరి మన అవగాహన ఎలా ఉండాలి అంటే, నాలో నివసిస్తూ నన్ను తనవలే మార్చడము ద్వారా నా ఉనికిని తన ఉనికిగా మార్చుకున్న దైవకుమారుడైన క్రీస్తు. ప్రభువుతోటి ఆ మాటలు చెప్పాల్సి వస్తే, ప్రభు నాలో నివసిస్తున్న నీవు నన్ను నిన్నుగా మార్చుకుంటూ నా ఉనికిని నీ ఉనికిగా మలచినటువంటి దైవకుమారుడైన క్రీస్తువనేవో అని చెప్పగలగాలి. ఇలా చెప్పగలిగినప్పుడే మన విశ్వాసానికి సరైనటువంటి అర్థము వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఉనికి ఏమిటి? దైవత్వము. ఆ దైవత్వము మన ఉనికిగా మారుతూ ఉంది, లేక క్రీస్తు మలస్తూ ఉన్నారు. అందుకే మనము గురువు ఇక్కడ దివ్యబలి పూజ సమర్పించేటప్పుడు ద్రాక్షారసములో నీటి బిందువులను కలిపేటువంటి సమయములో ఈ నీటి ద్రాక్షారసముల కలయిక గొప్ప పరమరహస్యము.
దీని ద్వారా మానవత్వమున భాగము పంచుకున్న వారి దైవత్వమున మేమనో భాగస్థుల మగుదముగా కానీ చిన్న ప్రార్థన చెబుతూ ఉంటారు. మనం ఎప్పుడూ పాటలు పాడుతూ ఉంటాం కాబట్టి పెద్దగా మాటలు వినము, ఆ ప్రార్థన వినము, కానీ దాని భావము అది అక్కడ గురువు నీటిని ద్రాక్షారసములో కలిపేటప్పుడు అంటే ఏమిటి? క్రీస్తు దైవత్వములో మనము భాగస్థులమవుతున్నాము. దీని ద్వారా ఏ విధముగైతే ద్రాక్షారసములో నీరు కలిసిపోతుందో క్రీస్తుని దైవత్వములో మనము కూడా కలిసిపోతూ ఉన్నాము. అది ఎక్కడ, ఆ ప్రక్రియ ఎక్కడ జరుగుతుంది? క్రీస్తు శరీర రక్తాల ద్వారా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన ఉనికి తన ఉనికిగా క్రీస్తు మారుస్తూ ఉన్నారు, లేక మలుస్తూ ఉన్నారు. ఈ అవగాహనకు నిజంగా మనము వచ్చినట్లయితే క్రీస్తు అన్నట్లు దేవుని చేత బయల్పరపబడినటువంటి సత్యాలను మనం అవగాహన చేసుకోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఏమంటున్నారు ప్రభువు? నీవు ధన్యుడవు, నీకు ఈ విషయములను తెలియచేసినది పరలోకమందున్న నా తండ్రియే కానీ రక్తమాంసాలు కావు. నిజంగా ఈ అవగాహన రావాలి అంటే ఈ మానవ అవగాహనకు అందనటువంటిది. మనకు కనిపించేటువంటి అప్పద్రాక్ష రసములో క్రీస్తు అసలు సిసలైనటువంటి దైవ మానవత్వాలు ఇమిడి ఉన్నాయి అని, అవి మనలను అదే దైవత్వానికి మలుస్తూ ఉన్నాయి అన్నటువంటి సత్యము మానవ సహజ తార్కికానికి అందేటువంటిది కాదు. అది దేవుని బయల్పాటు. ఆ దేవుని బయల్పాటుకు మన మనస్సులో తెరచి ఉంచాలి, దాన్ని అవగాహన చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మన విశ్వాసము దాని మీద ఆధారపడుతుంది. ఈ బయల్పాటుకు దేవునిచే చేయబడినటువంటి లేక విశదీకరించబడినటువంటి తెలియచేయబడినటువంటి ఈ సత్యానికి మనము గనక అంగీకరించినట్లయితే లేక మనలను మనము అర్పించుకుంటూ ఉన్నట్లయితే ఆ విశ్వాసము మీదనే శ్రీసభ వృద్ధి చెందుతూ ఉంటుంది. లేక శ్రీసభ నిర్మాణము రోజు రోజుకి వృద్ధి చెందడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఇది వాస్తవానికి ఒకేసారి ప్రభువు నిర్మించినటువంటి నిర్మాణం కాదు శ్రీసభ అనేటువంటిది. నిరంతరము కొనసాగేటువంటి ప్రక్రియ, ఒక రోజుతో పూర్తయ్యేటువంటిది కాదు. ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. సృష్టి ఉన్నంత వరకు కూడా ఈ శ్రీసభ నిర్మాణము కొనసాగుతూ ఉంటుంది. ఆన్ గోయింగ్ ప్రాసెస్ అని చెప్పి అంటూ ఉంటాము ఆంగ్ల భాషలో. కాబట్టి ఇది నిరంతరము కూడా కొనసాగుతూ ఉండాలి. మరి ఎవరు ఆ శ్రీసభ నిర్మించేటువంటిది అంటే క్రీస్తే నిర్మిస్తూ ఉంటారు. ఆయనే మన భాషలో చెప్పుకోవాలి అంటే టాపీ మేస్త్రి.
మరి మనమంతా కూడా ఆ క్రీస్తు క్రింద పనిచేసేటువంటి పనివారలము. మనం కూడా టాపీ మేస్త్రులమే అవుతూ ఉన్నాము. క్రీస్తు మన నాయకుడు, నడిపించేటువంటి వాడు అయితే మనమంతా ఆయన చెప్పు చేతలలో ఉంటూ ఈ శ్రీసభ నిర్మాణాన్ని కొనసాగుతూ ఉంటాము. అయితే ఈ శ్రీసభ నిర్మాణము ఏ విధంగా జరుగుతూ ఉంటుంది అంటే మంచి చెడులతో కూడుకున్నటువంటిదే, రెంటితో కలిపి సాగుతూ ఉంటుంది. ఒక భవనాన్ని మనం నిర్మించేటప్పుడు దాంట్లో నాణ్యమైనటువంటి పదార్థాలు ఉంటాయి, నాసిరకం పదార్థాలు ఉంటాయి. ఇసుక దగ్గర నుంచి సిమెంట్ వరకు, ఇనుము దగ్గర నుంచి మరి చెక్క వరకు అందులో నాణ్యమైనటువంటివి ఉంటాయి, కొన్నిసార్లు నాసిరకమైనటువంటివి ఉంటాయి. అన్నిటి కలయికతో ఈ భవన నిర్మాణము సాగినట్లుగానే ఇదిగో ఈ శ్రీసభ నిర్మాణము ఎప్పటికప్పుడు కొనసాగుతూ ఉంటుంది. దీంట్లో భవన నిర్మాణములో మనకు ఇందాక అనుకున్నట్లు అనేక పదార్థాలు వాడుతూ ఉంటాము. చెక్క, ఇనుము, ఇసుక, రాయి, రకరకాలైనటువంటి పదార్థాలు. అలాగే శ్రీసభ భవన నిర్మాణములో మనము వాడేటువంటి పదార్థాలు ఏమిటి? మొట్టమొదటిది మన భావాలు, దృక్పథాలు, యాటిట్యూడ్స్ అని చెప్పి మనం అంటూ ఉంటాము. అంటే ఆలోచన సరళి. రెండవది మనం ఉపయోగించేటువంటిది మన లక్ష్యము. ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది. ఏ లక్ష్యం లేనటువంటి వాళ్ళు ఊరికనే గాలికి తిరుగుతూ ఉంటారు, జీవితంలో ఏది సాధించలేరు. కాబట్టి ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది. కొన్నిసార్లు అవి మంచి లక్ష్యాలు అవి ఉంటాయి, కొన్నిసార్లు చెడు లక్ష్యాలు అవి ఉంటాయి. జీవితంలో ఏదో మంచి సాధించాలనే తపనతో జీవించే వాళ్ళు కొంతమంది ఉంటారు. లేక తాను సాధించాలనుకున్న దానికోసం అడ్డమైన గడ్డి తినేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి లక్ష్యాన్ని సాధించేటువంటి అంటే ప్రతి మనిషి తనకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఈ లక్ష్యాలను మనం వినియోగిస్తూ ఉంటాము. మూడవది జీవిత విలువలు. ప్రతి మనిషికి ఒక విలువ ఉంటుంది, నైతిక విలువలు. కొంతమందికి చెడే మంచిగా కనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి మంచి మంచి సత్యము దానికోసమే ప్రాణమిస్తూ ఉంటారు. అది నాణ్యమైనటువంటి పదార్థము. కానీ కొంతమంది స్వప్రయోజనాల కోసము తమ విలువలు చెడువు కూడా మంచివాటిగానే భావిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ రోజుల్లో ఆధునిక కాలంలో పరిజ్ఞానము బాగా వృద్ధి చెందినటువంటి నేపథ్యంలో ఏది తప్పు అనేటువంటిది ఎవరికీ కూడా అనిపించదు, అంతా మంచే అనేటువంటి భావాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ రకంగా మంచి చెడుగా, చెడు మంచిగా, తమకు ఇష్టము వచ్చినట్లుగా, తమకు అనుగుణమైనటువంటి విధముగా మలచుకునేటువంటి మనస్తత్వము మనిషిదే. కాబట్టి ఆ భావాలు, ఆ లక్ష్యాలు అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. నైతిక విలువలు ఇక్కడ మనము ఉపయోగిస్తూ ఉంటాము. నాలుగవది మనిషికి ఉన్నటువంటి మేధస్సు.
ఈ మేధస్సుతో మంచి పనులు చేయొచ్చు, చెడు పనులు చేయొచ్చు. మేధస్సు అనేటువంటిది మంచి పదార్థమే. కానీ ఈ మేధస్సును వినియోగించేటప్పుడు కొన్నిసార్లు మనకు తెలియకుండా వికటించనవచ్చు, కొన్నిసార్లు కావలసే మనము వికట పనులు చేస్తూ ఉండవచ్చు. వాస్తవానికి కరోనా వచ్చింది మనిషికి తెలియకుండానే వచ్చింది. మరికొంతమంది వాదన కావాల్సే చేశారు అని. ఏదైనా సరే మానవ మేధస్సు వికటించినటువంటి సందర్భము ఇదే. కాబట్టి మన సంఘ నిర్మాణంలో ఈ మేధస్సు అనేటువంటి పదార్థాన్ని ఉపయోగిస్తూ ఉన్నాము. ఐదవది మనం ఉపయోగించేది మన జ్ఞానము, తెలివితేటలు, బుద్ధి. మనిషికి పుష్కలంగా భగవంతుడు ఇచ్చాడు. వీటిని ఎలా వినియోగించుకుంటామో అనేటువంటిది వేరే విషయము. కానీ మన సంఘ నిర్మాణములో ప్రతి మనిషికి ఉన్నటువంటి తెలివితేటలు, బుద్ధి, జ్ఞానము ఇవన్నీ కూడా సంఘ ప్రయోజనాల కోసము ఉపయోగపడతాయి, లేక సంఘాన్ని కూలద్రోయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అలా ఉపయోగపడినప్పటికీ అవి మాత్రము ఈ సంఘ నిర్మాణములో కీలక పాత్ర వహిస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఆరవదిగా మంచి చెడుల కలయికతో కూడిన వివిధ రకాల వ్యక్తిత్వపు క్రియలు. ప్రతి మనిషికి ఒక వ్యక్తిత్వము ఉంటుంది. వ్యక్తిత్వం అంటే పెద్దగా అర్థం కాదేమో కానీ క్యారెక్టర్ ఉంటుంది. మనకున్నటువంటి క్యారెక్టరు, మనలో ఉండేటువంటి ఈ క్యారెక్టర్ను బట్టి వాటి ద్వారా మనం చేసేటువంటి మంచి పనులు, చెడు పనులు ఉంటూ ఉంటాయి. మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటితో కలిసి ఇదిగో ఈ భవన నిర్మాణము లేక సంఘ నిర్మాణము, శ్రీసభ సంఘ నిర్మాణము సాగుతూ ఉంటుంది. అయితే మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ 6 రకాల పదార్థాలు, ఈ లిస్ట్ అంతా కూడా మంచివి అయినప్పుడు ఈ శ్రీసభ నిర్మాణము చాలా పటిష్టంగా ఉంటుంది, చాలా గట్టిదైనటువంటి నిర్మాణముగా కొనసాగుతూ ఉంటుంది. లేక అధిక భాగము, ఎక్కువ భాగం మంచిదై తక్కువ భాగము మంచివి నాసిరకపు అయినట్లయితే అది కొంతవరకు పర్వాలేదు. ఎందుకు అంటే అధిక భాగము మేలిమి వస్తువులు వాడినప్పుడు ఖచ్చితంగా భవనం పటిష్టంగానే ఉంటుంది, అప్పుడు కూడా బాగానే ఉంటుంది, శ్రీసభ సంఘము గట్టిగానే ఉంటూ ఉంటుంది. మరి మూడవది వచ్చేసరికి సగం సగం, సగం మంచి భావాలు, సగం చెడు భావాలు, లేక సగం మంచి వస్తువులు సగం చెడు ఉన్నట్లయితే ఖచ్చితంగా కొంతవరకు పర్వాలేదు అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ ఆ తర్వాత అధిక భాగము చెడయ్యి తక్కువ భాగం మంచి ఉన్నట్లయితే అదే పతనానికి నాంది పలుకుతూ ఉంటుంది.
ఆ భవనము కూలిపోవడానికి కారణభూతమవుతూ ఉంటుంది, ప్రారంభమవుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాము, నాసిరకపు భవనాలను కట్టినప్పుడు అవి మొట్టమొదటిగా పగుళ్ళిస్తూ ఉంటుంది. ఆ తర్వాత నిదానంగా అప్పుడు సరైనటువంటి శ్రద్ధ గనక మనం చూపించలేకపోయినట్లయితే అది కూలిపోయేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధముగా వివిధ దశలలో ఈ నిర్మాణ ప్రక్రియ ఎప్పుడూ కూడా కొనసాగుతూనే ఉంటుంది. మన ఆధ్యాత్మిక భౌతిక జీవితాలు ఎక్కువగా చెడు వైపుకు ఉన్నట్లయితే మనము ఖచ్చితంగా గ్రహించాల్సిన అవసరము ఉంది, ఈ సంఘ నిర్మాణము కూలిపోవడానికి సిద్ధంగా ఉంది అని, పగుళ్ళిచ్చింది అని. పాపుగారి దగ్గర నుంచి సాధారణ క్రైస్తవుల వరకు ఎవరు అనేటువంటిది కాదు, ఏ దశలో ఉన్నటువంటిది కాదు, ఏ అంతస్తులో ఉన్నవాళ్ళు అని కాదు. కానీ ఈ వివిధ వర్గాల జీవితాలు కనుక సరి అయినటువంటి విధంగా నైతిక విలువలతో కూడుకున్నటువంటివిగా లేకపోయినట్లయితే, నాసిరకపు జీవితాలు అయినట్లయితే ఖచ్చితంగా ఈ శ్రీసభ నిర్మాణము అనేటువంటిది కుంటుపడుతూ ఉంటుంది, లోపాలతో కూడుకున్నటువంటిదిగా ఉంటుంది, అది కూలిపోవడానికి సిద్ధంగా ఉంది, ప్రమాదం ఉంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఈ సందర్భంగా మనము గాంధీజీ గారి మాటలను కొట్టివేయడానికి వీల్లేదు. ఆయన ఏమంటూ ఉన్నారు? క్రైస్తవ్యము అంటే నాకు చాలా ఇష్టము, దానిపై నాకు చాలా గౌరవము ఉంది, కానీ క్రైస్తవులంటే నాకు ఇష్టము లేదు అన్నారు. ఆయన మాటలు ఎందుకన్నారు? ఇదిగో ఈ భవనములో ఉపయోగింపబడినటువంటి మనము, ఈ నిర్మాణములో ఉపయోగింపబడేటువంటి క్రైస్తవులు నాసిరకం ఎక్కువగా ఉంటూ ఉన్నారు. అందుకే ఆయన అభిప్రాయానికి రావడానికి అవకాశం కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నాసిరకపు పదార్థాలను లేక క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ జీవితాలను మనము తొలగించాల్సినటువంటి అవసరము ఉంటుంది. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? భవనం గనుక అలా ఉన్నట్లయితే, సంఘ నిర్మాణం అలా జరుగుతూ ఉన్నట్లయితే, సుడిగాలులు వస్తే, వరదలు వస్తే కొట్టుకుపోతూ ఉంటాయి చాలాసార్లు. కథోలిక విశ్వాసాన్ని వదిలిపెట్టేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. క్రీస్తునే వదిలివేసేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. అలా కొట్టుకుపోకుండా ఉండాలి అంటే మనం చేయాల్సినటువంటిది భవనం కూలిపోకుండా, శ్రీసభ అనేటువంటి ఈ భవనము కూలిపోకుండా ఉండాలి అంటే మనం చేయాల్సినటువంటి పని రిపేర్లు మొదలు పెట్టాలి. భవనం పగుళ్ళు ఇస్తే, లేకపోతే పెచ్చులు ఊడిపోతూ ఉంటే పైనుంచి మనం ఏం చేస్తూ ఉంటాము, ఇమ్మీడియట్గా రిపేర్లు మొదలు పెడతాం. లేకపోతే నేల కృంగిపోవచ్చు, లేకపోతే కిటికీలే ఇరిగిపోతూ ఉండవచ్చు, తలుపులే పగిలిపోతూ ఉండవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఎక్కడ లోపమైతే అక్కడ మనము రిపేర్లు మొదలు పెట్టాల్సి ఉంటుంది.
ఈ రిపేర్లు మొదలుపెట్టినప్పుడు ఏం చేస్తాము? కొన్ని పదార్థాలు పనికి రాకుండా ఉంటాయి, వాటిని రీప్లేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనలో ఉండేటువంటి కొన్ని భావాలు పనికిరాని ఉంటాయి, కొన్ని మనస్తత్వాలు పనికిరాని ఉంటాయి, కొన్ని లక్ష్యాలు పనికిరాని ఉంటాయి. అవి ఈ సంఘ నిర్మాణానికి దోహదకారి కావు కాబట్టి అలాంటి వాటిని మార్చాలి. అందుకే హృదయ పరివర్తన చెందండి అంటున్నారు ప్రభువు. దావీదు మహారాజు ఏం చెబుతూ ఉన్నాడు? ప్రభు నాలో ఉన్నటువంటి రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని పెట్టమంటున్నాడు. రీప్లేస్ చేయాలి, ఆ వస్తువుని మార్చాలి. కిటికీ బాగలేదండి, ఆ పనికి రాకుండా పోతుంది, తీసే. ఆ కిటికీ తీసి క్రొత్త కిటికీ పెడతాము. తలుపు బాగలేదు, తీసేసి క్రొత్త తలుపు పెడుతూ ఉంటాము. చివరకు రూఫ్ కూడా, స్లాబ్ కూడా పాడైనప్పుడు, పనికిరానప్పుడు ఏం చేస్తూ ఉంటారు? సపోర్టింగ్ పిల్లర్స్ అటు ఇటు పెట్టి పైకి లేపి దానిని క్రొత్త స్లాబ్ వేసి పాత స్లాబ్ని తీసేస్తూ ఉంటారు. అలాంటి మరమ్మతులు ఇక్కడ శ్రీసభలో జరగాలి ఖచ్చితంగా. ఆ మరమ్మతులు జరగనంత వరకు మనము ఈ నిర్మాణాన్ని కొనసాగించడానికి అవకాశము ఉండదు. మరి పనిముట్లేంటి? టాపీ మేస్త్రి ఉన్నాడంటే ఆయనకు టాపీ ఉంటుంది, బాల్స ఉంటుంది, లేక బొచ్చు అంటాము, అది ఉంటుంది. తర్వాత ఇంక రకరకాలైనటువంటి బద్దలు ఉంటాయి. ఇవన్నీ కూడా తనకు పనిముట్లు. మరి మన చేతిలో కూడా ఈ సంఘాన్ని రిపేర్ చేయాలి అంటే, మరమ్మతులు చేపట్టాలి అంటే మన చేతిలో పనిముట్లు కావాలి. ఆ పనిముట్లు కూడా ప్రభువైన యేసుక్రీస్తే మన చేతిలో పెడుతూ ఉన్నారు. ఏమిటి అంటే దివ్య సంస్కారాలు. దివ్య సంస్కారాలు అనేటువంటి పనిముట్లు, అసలు వాటి పేరే సంస్కారాలు, సంస్కరించేటువంటివే. అంటే మంచి చెడును తీసివేసి దాని స్థానంలో మంచిని ఉంచేటువంటివే, చెడును తొలగించి మంచిని పోషించేటువంటివే. కాబట్టి ఈ రిపేర్లకు, మరమ్మతులకు అవసరమైనటువంటి సాధనాలన్నీ కూడా మనకు 7 దివ్య సంస్కారాల్లో స్పష్టంగా ఉంటూ ఉన్నాయి. మనము ఆ సామాన్లు ఉపయోగించుకోవాలి. ఆ సామాన్లు ఉపయోగించుకునే రిపేర్లు మొదలుపెట్టాలి. వాటితో పాటు మనకు భక్తి సాధకాలు ఉంటూనే ఉన్నాయి. జపమాల కానివ్వండి, పవిత్ర శిలువ మార్గము కానివ్వండి, దివ్య సత్ప్రసాద ఆరాధన కానివ్వండి, పుణ్యక్షేత్రాల దర్శనాలు కానివ్వండి, నొవేనా ప్రార్థనలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనుష్యులను లేక మనలను మరమ్మతులు చేసుకోవడానికి, మన భావాలు మరమ్మతులు చేసుకోవడానికి మన చేతిలో ఉన్నటువంటి ఈ పనిముట్లు వినియోగించుకొని సరైనటువంటి విధంగా నిర్మాణాన్ని కొనసాగించడానికి ప్రభువే వాటిని మన చేతికి ఇస్తూ ఉన్నారు.
దీనితో పాటు ప్రభువు మానవులకు దైవాధికారాన్ని ఇస్తూ ఉన్నారు. ఏమిటి? పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు ఇస్తున్నాను అని చెప్పి రాయప్ప గారితో ప్రభు అంటూ ఉన్నారు. ఎందుకు ఈ పరలోక రాజ్యపు తాళపు చెవులు? నీవు భూలోకములో ఏది తెరిస్తే పరలోకములో తెరవబడుతుంది, భూలోకములో ఏది మూసేస్తే పరలోకములో కూడా మూసివేయబడుతుంది. కాబట్టి పరలోకానికి భూలోకానికి ఇక్కడ లింకు పెడుతూ ఉన్నారు. ఆ లింకు ఏమిటి అంటే క్రీస్తుతో మన ఐక్యత. ఇప్పుడు మనము ఈ రోజున ప్రత్యక్ష ప్రసారం చేస్తూ ఉన్నాము. ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని మీరు చూడాలి అంటే దానికి లింకు కావాలి ఖచ్చితంగా. ఆ లింకును మేము పంపిస్తున్నాము. ఆ లింకు నొక్కినప్పుడే మీకు ఈ ప్రసారం కనిపిస్తూ ఉంటుంది. అలాగే పరలోకములో మనం భూలోకములో చేసేది పరలోకములో కూడా ఉండాలి అంటే అక్కడికి ఇక్కడికి లింకు ఉండాలి. ఆ అక్కడికి ఇక్కడికి దేవుడిచ్చినటువంటి లింకు ఏమిటి అంటే ప్రభువైన యేసుక్రీస్తే. ఆయనతో మన ఐక్యత. మనం ఆయనతో ఐక్యత పొందినట్లయితే ప్రారంభములో అనుకున్నట్లు క్రీస్తు దైవత్వములో భాగాన్ని పంచుకుంటాము. క్రీస్తు దైవత్వములో భాగం పంచుకుంటే ఆయన ఎక్కడ ఉంటే మనం అక్కడ ఉంటాము. ఆయన ఏది చేస్తే మనము అది చేస్తూ ఉంటాము. ఆయన ఆలోచనలు మన ఆలోచనలు, ఆయన దృక్పథాలు మన దృక్పథాలు, ఆయన భావాలు మన భావాలు అన్నీ కూడా పూర్తిగా మారిపోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అందుకే ప్రభువు తన శరీర రక్తాలను మనకు ఇస్తూ ఉన్నారు. ఈ లింకును ఏర్పాటు చేయడానికి ఆయన శరీర రక్తాల ద్వారా ఆయన మనలో మనము ఆయనలో నివసిస్తూ ఉంటాము అని ప్రభువే స్వయంగా యోహాను సువార్త 6వ అధ్యాయములో చెబుతూ ఉన్నారు. ఈ క్రీస్తుతో ఈ ఐక్యత, క్రీస్తుతో మనము పొందేటువంటి ఈ ఏకత్వమే మనము బంధించడానికి విప్పడానికి కూడా అధికారము ఇవ్వబడుతూ ఉంటుంది. మనము ఏమి విప్పుతూ ఉంటామో, ఏమి బంధిస్తూ ఉంటాము. క్రీస్తుతో ఏకమై ఆయన భావాలను మన భావాలుగా చేసుకున్నప్పుడు ఈ లోకములో మనము పరిపూర్ణమైనటువంటి అన్యోన్య సామాజిక జీవితానికి తాళం తీస్తూ ఉంటాము. సంతోషకరమైన సాంఘిక జీవితానికి తాళం తీస్తూ ఉంటాము. ఏకత్వముతో కూడినటువంటి ఒకే సంఘముగా ఉండడానికి మనం తాళం తీస్తూ ఉంటాము. అందుకే మనం మామూలుగా ఇప్పుడంటే అపోస్తలుల విశ్వాస సంగ్రహం చెప్పడం మనకు అలవాటైపోయింది. కానీ వాస్తవానికి దివ్య బలి పూజలో ఈ నీసియన్ అనేటువంటి ఈ మరొక విశ్వాస సంగ్రహాన్ని చెప్పాలి లెక్క ప్రకారము. దాంట్లో ఒక మాట ఉంది, అది ఏక పవిత్ర కథోలిక శ్రీసభను విశ్వసిస్తున్నాను అని. ఏక పవిత్ర కథోలిక.
అసలు సిసలైనటువంటి శ్రీసభ. దానికి మనం తాళం తీస్తాము, దానికి బాటలు వేస్తూ ఉంటాము, ఆ సంఘములోనికి అడుగు పెడుతూ ఉంటాము. అది ఎప్పుడు? ఇదిగో మనము ఏం తెరిస్తే అది ఎప్పుడు అది దానికి అలాంటి జీవితానికి తెర తీస్తూ ఉంటాము. ఎప్పుడు అంటే క్రీస్తుతో మనము ఏకమైనప్పుడు. మరి ఆ తెరవడానికి, దానికి బాటలు వేయడానికి ప్రభువు రాయప్ప గారికి ఇచ్చిన తాళపు చెవి ఇప్పుడు మన చేతుల్లో ఉండేటువంటి తాళపు చెవి ఏమిటి అంటే కేవలము విశ్వాసము. విశ్వాసము అనేటువంటి తాళపు చెవి. కాబట్టి అందరము కూడా నిలకడతో కూడుకున్నటువంటి గట్టి విశ్వాసము కలిగి ఉండాలి. అలా ఉంటే అదే మనలను క్రీస్తుతో ఏకం చేస్తూ ఉంటుంది. రెండవదిగా మనము క్రీస్తుతో ఏకమై ఉండాలి ఎప్పుడూ కూడాను. ఎప్పుడైతే మనము క్రీస్తుతో ఏకమై ఉంటామో దేవుడు తెలియబరచేటువంటి సత్యాలను మనము గ్రహించేటట్లు ఆ క్రీస్తుతో ఏకత్వము చేస్తూ ఉంటుంది. మూడవదిగా దేవుడు బయల్పరచేటువంటి సత్యాలను మనము ఆత్మ ప్రేరణ చేత గ్రహించాలి. అలా గ్రహించినట్లయితే అది మన క్రియల ఎడల అప్రమత్తంగా ఉండేటట్లు చేస్తూ ఉంటుంది. అంటే మనం ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఏమిటి అనేటువంటిది మన క్రియల ఎడల అప్రమత్తంగా ఉండేటట్లు చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ క్రియల ఎడల అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు అంటే అలా అప్రమత్తంగా ఉన్నప్పుడు అది మనలను క్రీస్తుచే నిర్మించబడినటువంటి ప్రతిష్టమైన నిర్మాణాత్మకమైనటువంటి శ్రీసభగా మలుస్తూ ఉంటుంది. ఇది అసలు సిసలైనటువంటి సూత్రము. ఏమిటి అంటే నిలకడతో కూడుకున్నటువంటి విశ్వాసము కలిగి ఉండడం, అది మనలను క్రీస్తుతో ఏకత్వం చేస్తూ ఉంటుంది. క్రీస్తుతో ఏకత్వాన్ని కలిగి ఉండడము, ఆ ఏకత్వము ద్వారా మనము క్రీస్తు బయలుపరిచేటువంటి సత్యాలను తెలుసుకోగలుగుతూ ఉంటాము. క్రీస్తు దేవుడు బయలుపరిచినటువంటి సత్యాలను తెలుసుకోవడం, వాటిని గనుక మనం తెలుసుకున్నట్లయితే మనము మన క్రియల ఎడల, మన ప్రవర్తన ఎడల అప్రమత్తంగా ఉండేటట్లు చేస్తూ ఉంటుంది. మనము మన క్రియల ఎడల అప్రమత్తంగా ఉంటూ ఉన్నట్లయితే అదే క్రీస్తుచే నిర్మించబడినటువంటి ప్రతిష్టమైనటువంటి లేక ప్రతిష్టాత్మకమైన నిర్మాణాత్మకమైనటువంటి శ్రీసభగా మనము మలచబడుతూ ఉంటాము. కాబట్టి అలాంటి శ్రీసభను నిర్మించుకోవడానికి, అలాంటి సంఘాన్ని నిర్మించుకోవడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
ఆమేన్.